జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. నా ముందున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే ఉద్యమ నాయకులు దినిగల రాజేందర్ అన్న గారికి, అలాగే తొగర్ రాజశేఖర్ మా అన్న మొదలు కేసీఆర్ గారు అక్కడ పార్టీ ఏర్పాటు చేయగానే ఇక్కడ ఉద్యమం స్టార్ట్ చేసిన నాయకుడు తొగర్ రాజశేఖర్, తర్వాత మోరే భాస్కర్, వీళ్ళతో పాటు హుసేన్, మన హమీద్, వీళ్ళందరూ కూడా నాతోటి ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారికి దిశానిర్దేశం చేసి ముందుకు వదిలిన నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి సారథ్యంలో కేసీఆర్ గారు ముందుకు వెళ్తూ మన రాష్ట్రాన్ని సాధించుకోవాలన్న ఆవశ్యకతని అందరికి కూడా బోధించుకుంటూ సమీకరించుకుంటూ ముందుకు తీసుకుపోయిన నాయకుడు కేసీఆర్ గారు. వారి సారథ్యంలో పార్టీ ఏర్పాటు కాగానే కొందరు ముందుకు వచ్చేసి తెలంగాణ ఉద్యమం చేయడం జరిగింది. దాంట్లో నేను ఎంప్లాయీని, సింగరేణిలో ఎంప్లాయీని, నేను ఒక్కనే ఎంప్లాయీగా వీళ్ళతో పాటు ఉండేవాడిని. అందరూ కూడా నిరుద్యోగులు. నిరుద్యోగులు కాబట్టికే వాళ్ళు ముందు ముందుకు వెళ్ళేవారు. నేను వెనక ఉండి వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చుకుంటూ వెళ్ళేవాళ్ళం. కానీ ఆ రోజు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కాగానే సింగరేణిలో మా పరిస్థితి అగమ్యగోచరంగా ఉండేది. మేమేమో సింగరేణిలో తట్ట చెమ్మాస్ పట్టుకొని ఫిల్లింగ్ చేసేవాళ్ళు వాళ్ళం. అదే ఆంధ్ర నుండి వచ్చిన వాళ్ళైతే ఏదైతే లిఫ్ట్ ఆపరేటరో, పంప్ ఆపరేటరో, లేదా మంచి మంచి జాబులన్నీ కూడా ఆంధ్ర వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఆనాడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ముందు ముందుకు మనకు కూడా అవకాశాలు రావడం జరిగింది. ఇద్దరు ముగ్గురం ఉన్నా సరే వాళ్ళని ఎదిరించే వాళ్ళం. ఆ క్రమంలోనే రెండు వేల మూడులో మా యూనియన్ ఏర్పాటు కావడం జరిగింది. రెండు వేల మూడులో ఏర్పాటు అయిన వెంటనే ఎలక్షన్లు జరిగితే అప్పుడే తొమ్మిది వేల ఓట్లు ఉన్న అరవై వేలకు తొమ్మిది వేల ఓట్లు మేము యూనియన్ ద్వారా సంపాదించుకోవడం జరిగింది. రెండు వేల నాలుగులో సొసైటీ ఎలక్షన్లు అయితే సింగరేణిలో ఏదైతే ఉందో అంతకుముందు ఏఐటీసో ఐఎన్టీసో గెలిచేవాళ్ళు. కానీ మొదటిసారి సొసైటీ ఎలక్షన్లలో ఆవునూరి సంజీవరావు అని రెండు వేల నాలుగులోనే ఎన్నికైతే ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత అందరం కలిసి యూనియన్ని ముందుకు తీసుకుపోతూ కేసీఆర్ గారు ఇచ్చిన ఏ పిలుపుకైనా హైదరాబాద్ వరకు అంటే హైదరాబాద్ వరకు కానీ ఇక్కడైతే ఇక్కడ కానీ రాస్తారోకలు చేసుకుంటూ ఎన్నో చేయడం జరిగింది. దీక్షా దివాసు ఏదైతే నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ గారు సిద్దిపేటలో నిరాహార దీక్ష చేయాలనుకున్నారో ఆనాటి ఆనాడు కేసీఆర్ గారిని అరెస్టు చేసినాక హైదరాబాద్ మన ఖమ్మం తీసుకొస్తే ఖమ్మం సబ్ జైలుకు తరలిస్తే అక్కడికి కూడా వెళ్ళి మన గోడను వినిపించుకోవాలంటే కూడా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసుడు, కొట్టడం, తిట్టడం, ఇట్లా నానా రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా వదిలిపెట్టకుండా కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపుకు ప్రతి దానికి కూడా మనము ఉండడం జరిగింది. కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేస్తుంటే కొందరు ఆంధ్ర పాలకులు ఇక ఏమి అని ప్రచారం చేసిందంటే, కేసీఆర్ గారు రోజు తింటాండు, పంటాండు, అన్నీ చేస్తాండు, ఏదో ఉద్యమం చేస్తాండు, నిరాహార దీక్ష లెక్క నటిస్తున్నాడు అని చెప్పి బయట ప్రచారం చేయడంతో అప్పుడు ఉస్మానియా కాలేజీ స్టూడెంట్స్ కానివ్వండి, వేరే ఇతర కాకతీయ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానివ్వండి, చాలా భారీ ఎత్తున నిజమే అని నమ్మేసి కేసీఆర్ గారిని తిట్టే ప్రయత్నం చేసిండ్రు. కానీ కేసీఆర్ గారు సచ్చుడో బొచ్చుడో అన్న నినాదంతో కేసీఆర్ గారు ముందుకు పోతే ఏదైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హోమ్ మినిస్టర్ చిదంబరం గారు ఒక ప్రకటన చేయడం జరిగింది, తెలంగాణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామని. అప్పుడు మనం అందరం ఉత్సవం చేసుకున్నాం, తెలంగాణ వచ్చేసింది, మనందరి బతుకులు మనము వెలు వెలుగబెట్టుకుంటాం, మనమేదో మంచి సాధించుకుంటాం, మంచిగా బతకగలుగుతామని అనుకోవడం జరిగింది. కానీ అప్పుడు ఆంధ్రాలో ఉన్న ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక్కొక్కరు నిరాహార దీక్ష చేస్తూ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేగానే మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడో తారీఖు అప్పుడు, ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నానంటే సింగరేణి డే మాకు డిసెంబర్ ఇరవై మూడు అంటే డిసెంబర్ ఇరవై మూడు పొద్దున్నే మళ్ళీ ఒక ప్రకటన చేయడం జరిగింది, మేము ఈ ప్రాసెస్ని ఆఫ్ చేయడం జరుగుతుంది, ఈ తెలంగాణ ఇవ్వలేమని. కానీ ఆనాడు మొదలైన ఉద్యమం, అంతకుముందు ఉద్యమం జరిగినా కానీ నెమ్మదిగా జరిగిన ఆనాటి నుండి ఉధృతం అయిపోయి సకల జన్మ సకల జనుల సమ్మె ఏదైతే డిసెంబర్ సెప్టెంబరు రెండు వేల పదమూడులో సకల జన సమ్మె ముప్పై ఐదు రోజులు జరిగితే ఒక్క కార్మికుడు కూడా, ఒకప్పుడు సమ్మె జరుగుతుందంటే ఆంధ్ర పాలకులు ఎక్కువ ఉండేది, ఆంధ్ర ఆఫీసర్లు ఉండేవాళ్ళు కాబట్టి అందరూ కూడా వచ్చి డ్యూటీలు చేసుకునేవాళ్ళు. కానీ మన వాళ్ళు ఉంటే మన వాళ్ళు ఏదో వచ్చేసి ఒక పది మందిని హెడ్ ఆఫీస్ ముందు కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ చేసేవాళ్ళం. అది కూడా త్వర త్వర త్వరగానే ఆంధ్ర వాళ్ళు వచ్చేసి లోపలికి పోతుంటే పిలిచి మరీ కొట్టి మేము తన్నులు తినేవాళ్ళం. వాళ్ళని కొట్టేసి సరే తక్కువ మంది ఉండేవాళ్ళం కాబట్టి వాళ్ళతో తన్నులు తిన్నా కానీ మేము ముందటికి వచ్చేవాళ్ళం. కానీ కొన్ని రోజుల తర్వాత హెడ్ ఆఫీస్లో ఉన్న వాళ్ళు కూడా సమ్మెలో మనతో పాటు సమ్మెలో పాల్గొని మన తెలంగాణ రావట్లో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుట్లో వాళ్ళందరి పాత్ర కూడా కేసీఆర్ గారికి సపోర్టుగా ఉంది కాబట్టిగానే మనం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న క్రమంలో మనం ఎంత అభివృద్ధి చెందినామో మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన పదకొండు నెలల్లోనే వెలగబెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అంటేనే స్కాములు, దోసుకుండు దాసుకుండు అనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతారు కాబట్టి మనం దాన్ని అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించాలి. కొందరికి పదవులు రావచ్చు, రాకపోవచ్చు. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, మాకు ఎటువంటి లబ్ధి చేకూరలేదని అనుకోవచ్చు. కానీ మనం చేసింది తెలంగాణ రావడం కోసం మనం ఉద్యమం చేసినాం, తెలంగాణ వచ్చింది. కానీ తెలంగాణ వచ్చిన తెలంగాణని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ఉద్యమకారుల మీదనే ఉంది. ఎందుకంటే పదవుల కోసం వస్తారు పోతారు కొంతమంది, వాళ్ళకు తెలంగాణ కోసం అవసరం లేదు, పదవి కావాలి. కానీ మనకు తెలంగాణనే ముఖ్యం కాబట్టి తెలంగాణ అభివృద్ధి చేయాలంటే కేసీఆర్ గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి కావాలంటే మనమందరం సమిష్టిగా కృషి చేసి మళ్ళొకసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఒక ఇరవై సంవత్సరాలు మన తెలంగాణ ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా వెలుగొందుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు రేగాకాంతారావు నాకు ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటా. Thank you very much.
Thank you Krishna గారు. అక్కడ ఒక కుర్చీ ఉంచాలి ఖాళీగా అక్కడ. కుర్చీ.